Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning friends. అలాగే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ అలాగే కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్, అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది మంగళవారము 25వ తారీఖున 2025వ సంవత్సరము మార్చి నెల. ఈ ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక ఈ అనంతపురం మార్కెట్లో సరుకు తక్కువ వచ్చినా కూడా ధరలు కూడా తక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎండలకి అస్సలు సరుకు అయితే దిగుమతి అవ్వట్లేదు. ఇంకా పొడికాయలు, జ్యూస్ కాయలు ఇలాంటివన్నీ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 80 రూపాయలు, 60 రూపాయలు. First quality top and top rate చూసుకుంటే కనుక 90 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అందులోనూ అక్కడ సరుకు తక్కువగా రావటం వల్ల కొనుగోలు చేసే వాళ్ళు కూడా లేరు ఫ్రెండ్స్. అలాగే ఈ టాలీ ఆటో వాళ్ళు, బయట బండ్ల మీద అమ్ముకునే వాళ్ళు వాళ్ళే తీసుకుంటున్నారు. సరుకు తక్కువ వచ్చినా కూడా ధరలు ఏమో తక్కువగానే ఉన్నాయి, రేట్లు అయితే ఏం పెరగలేదు. 90 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది అనంతపురం మార్కెట్. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 100, 110 టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు కలికిరి మార్కెట్ 110 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఇప్పుడు ఈ రోజే కాదు, 10 రోజుల నుంచి అలాగే ధరలు అనేది పెరగట్లేదు ఫ్రెండ్స్, అలాగే ఉన్నాయి. పెరిగితే 10 రూపాయలు, లేదంటే తగ్గితే 10 రూపాయలు అలాగే ఉన్నాయన్నమాట. ఓన్లీ ఈ మార్కెట్ అనే కాదు, అన్ని మార్కెట్లోనూ అలాగే ఉంది టమాటా ధర చూసుకుంటే కనుక. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.